అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. జై శ్రీరామ్. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్కి స్వాగతం. మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకొచ్చాను. కొండగట్టులో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికైతే వచ్చేసాను. ఈ దేవాలయంలోని అద్భుతాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. కొండగట్టు అంజన్న అంటే కొండంత అండ, నమ్మిన వారికి అండగా ఉంటాడు. ఈ దేవాలయాన్ని ఎలా చేరుకోవాలి, ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. మన తెలంగాణలోనే కాదు, మన ఇండియాలోనే చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఇది, కొండగట్టు ఆంజనేయస్వామి దేవాలయం. ఈ దేవాలయం జగిత్యాల జిల్లాలో ముత్యంపేట అనే విలేజ్లో ఉంది. అంటే జగిత్యాల నుంచి 14 కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంటుంది. కరీంనగర్ నుండి 35 కిలోమీటర్స్ దూరంలో ఈ దేవాలయం ఉంటుంది. హైదరాబాద్ నుంచి బస్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళు జగిత్యాల వెళ్ళొచ్చు, లేదా కరీంనగర్ బస్ కూడా వెళ్ళొచ్చు. ఇంకా ట్రైన్కి అయితే వెళ్ళాలి అనుకున్న వాళ్ళు జగిత్యాల రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. ఒకవేళ అక్కడికి ట్రైన్ లేకపోతే కరీంనగర్ రైల్వే స్టేషన్కి వెళ్ళొచ్చు. అక్కడ నుంచి 25 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. మేమైతే కారులో వెళ్ళాము. ఇక్కడ దగ్గరికి వెళ్ళగానే పక్కన జేఎన్టీయూ కాలేజ్ ఉంటుంది. కాలేజ్ దాటి ముందుకు వెళ్ళగానే మనకు దేవాలయము ఆనవాళ్ళైతే కనపడతాయండి. ఈ కొండగట్టు చుట్టూ గుట్టలు కనపడతాయి. మొత్తం అడవి ప్రాంతంలానే ఉంటుంది. ఇప్పుడు మన వెళ్ళే ఆంజనేయ స్వామి గురించి రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది వినే ఉంటారు. ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు ఏ ప్రోగ్రాం చేయాలన్నా ఈ కొండగట్టు నుంచే స్టార్ట్ చేస్తున్నారు. కొండగట్టు అంజన్న అంటే కొండంత అండ, నమ్మిన వారికి అండగా ఉంటారు. అందుకే ఈ కొండగట్టు ఆంజనేయ స్వామి అంటే అందరికీ అంత భక్తి, ధైర్యం కూడా. ఈ స్వామివారి దర్శనం జరిగిందంటే కొండంత ధైర్యం కూడా. మనం కోరుకున్న కోరికలు తీర్చే ఆంజనేయ స్వామి మూలమూర్తి దర్శనం ఇక్కడ మనకు లభిస్తుంది. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే భూత ప్రేత పిశాచాల నుండి కూడా విముక్తి కలుగుతుంది. ఈ దేవాలయానికి మెట్ల మార్గం కూడా ఉంటుంది. కాలినడకతో వచ్చే భక్తులు మెట్ల ద్వారా పైకి వెళ్తారు. మెట్ల ద్వారా కాకుండా ఇక్కడ వాహనం ద్వారా కూడా మనం పైకి వెళ్ళవచ్చు. వాహనాలు వెళ్ళడానికి సపరేట్గా రోడ్డు ఉంటుంది. జై శ్రీరామ్ అంటూ ముందుకు కదులుదాం. జై శ్రీరామ్ అంటూ ముందుకు కదులుదాం. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్టుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి.
మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం చాలామందికి చేరుతుంది. ఒక గొప్ప క్షేత్రాన్ని అయితే మీకు చూపించబోతున్నాను. దయచేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు తెలిసిన వాళ్ళుంటే కూడా వారితో సబ్స్క్రైబ్ చేయించండి మా ఛానల్ని. ఎంతమంది సబ్స్క్రైబ్ చేస్తే ఇంత ఇంత గొప్ప దేవాలయాలు అందరికీ చూపించిన దాన్ని అవుతానని నా కోరిక. ఇక దేవాలయానికి దగ్గరలోకైతే వచ్చేసాము. ముందుగా ఈ దేవాలయం చరిత్ర తెలుసుకునే ముందు ఇక్కడ జరిగే విశేషాలు తెలుసుకుందాం. ఎంట్రన్స్లోనే వాహనాలకి పూజ చేస్తారు ఇక్కడ. ఇక్కడికి వచ్చిన చాలామంది భక్తులు ఇక్కడ వాహనాలకి పూజ జరిపిస్తారు. ఈ దేవాలయానికి దగ్గరలో మరొక అద్భుతమైన దేవాలయం ఉందండి, అది వేములవాడ. వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయంకి ఇక్కడికి 25 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. వేములవాడ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకుంటారు. ఈ కొండపైకి రాగానే మనకి పార్కింగ్ ఏరియానే కనపడుతుంది. మీరు వెహికల్ని పూజ చేసుకోవడానికి కనుక వస్తే ముందుగా టికెట్ తీసుకొని వచ్చి ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర టికెట్ చూపించి పూజ జరిపించుకోవాలి. వాహన పూజకు కావలసిన సామాను ఇక్కడ ముందుగానే తీసుకోవాలి. వాహన పూజ సామాన్కి 750 రూపాయలు అవుతుంది. ఒక్కొక్క వెహికల్కి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. పూజ కాస్ట్ 2 వీలర్స్కి 200, 3 వీలర్స్కి 300. కార్ అయితే ఒక్కొక్కటికి ఒక్కొక్క రేట్ ఉంటుందండి. ఒక్కొక్క కార్కి 500, 600 కూడా తీసుకుంటున్నారు. ఇంకా పెద్ద వెహికల్ అయితే 600, 800 ఉంటుంది. కొత్త వాహనాలకే కాదండోయ్, మన పాత వాహనాలకు కూడా ఇక్కడ పూజలు జరిపిస్తారు. ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఇలా పైకి ఎక్కి టెంపుల్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ఆంజనేయ స్వామికి సంబంధించి మనకి చిన్న హనుమాన్ జయంతి, పెద్ద హనుమాన్ జయంతి అని చైత్ర వైశాఖ మాసాలలో 2 సార్లు జరుగుతుంది. అంటే ఏప్రిల్, మే, జూన్ మధ్యలో 2 సార్లు జరుగుతుంది. ఆంజనేయ స్వామి జయంతి సమయంలో ఇక్కడ భక్తులు ఆంజనేయ స్వామి దీక్షను తీసుకుంటారు. కొందరు 11 రోజులు లేదా 21 రోజులు లేదా 41 రోజులు దీక్షను తీసుకుంటారు. ఇక ఈ దేవాలయ చరిత్రలోకి వెళితే 2-3 కథలు చెప్పుకోవచ్చు. మనందరికీ తెలిసిన ఒక కథ అయితే చెప్తాను వినండి. రామరావణ యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు ఆంజనేయుడు సంజీవ పర్వతాన్ని తీసుకుని వస్తున్న సమయంలో ఆ పర్వతం నుండి కొంత భాగం కింద పడిందని, అదే కొండగట్టుగా ప్రసిద్ధి చెందిందని అందరూ అంటుంటారు.
పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినా నా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినా నా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెతుడు, పరగినా నా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినా నా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద.
ఇప్పుడైతే ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు మనం చూస్తుంది ధర్మదర్శనం లైను. ఈరోజు భక్తులు మామూలుగా ఉన్నారు, కానీ ఎప్పుడైతే ఈ లైన్లలో ఫుల్గా ఉంటారట. పక్కనే శీఘ్ర దర్శనం టికెట్ కౌంటర్ కూడా ఉంటుంది. ఈ దర్శనానికి ఆపోజిట్లోనే మనకు ప్రసాదాల విక్రయం కూడా కనపడుతుంది. ఇక్కడ ప్రత్యేక దర్శనమునకు 50 రూపాయల టికెట్ ఉంటుంది. ఇక్కడ ప్రసాదాలకు మాత్రం ఖచ్చితంగా డబ్బులు తీసుకొని వెళ్ళండి. ఫోన్పేలు, గూగుల్ పేలు మాత్రం అస్సలు పనిచేయవు. ఖచ్చితంగా మనము డబ్బులు చేతిలో పట్టుకొని వెళ్ళాల్సిందే. ఇక ప్రత్యేక దర్శనంకి వెళ్ళాలంటే 50 రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి రూపం చాలా మహిమాన్వితమైనది. ఈ రూపానికి చాలా ప్రత్యేకత ఉంది. ఆంజనేయ స్వామి చాలా ప్రాంతాలలో ఒక ముఖం లేదా పంచముఖాలతో దర్శనమిస్తుంటాడు. ఇక్కడ మాత్రం ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ద్విముఖాలతో దర్శనమిస్తాడు. ఒకటి ఆంజనేయ స్వామి రూపం, మరొకటి నారసింహస్వామి రూపం. రెండు ముఖాలతో నారసింహస్వామి వంక్రం, చక్రం మరియు వక్షస్థలంలో రాముడు, సీత మనకు దర్శనమిస్తారు. ఈ రూపం ఇక్కడ ఆంజనేయ స్వామి ప్రత్యేకత. ఈ దేవాలయంలో ఎప్పుడు చూసినా భక్తుల జాతరే కనపడుతుంది. అంతటి పవర్ఫుల్ టెంపుల్ ఇది. మనం ధర్మంగా ఏ కోరిక అయితే కోరుకుంటామో ఇక్కడ ఆంజనేయ స్వామి తప్పకుండా తీరుస్తాడట. ఈ దేవాలయం గోపురమైతే ఒక అద్భుతమనే చెప్పాలి. ఈ దేవాలయం గోపురం పైనైతే అన్నీ హనుమాన్ విగ్రహాలని చెక్కారు. ఈ దేవాలయం చుట్టూ ఎక్కడ చూసినా మనకు కోతులే కనపడతాయి. ఆంజనేయ స్వామి ప్రతిరూపాలుగా ఇక్కడ వీటిని కూడా ఎంతో గౌరవిస్తారు.
పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పెరిగినాడు చూడరో పెద్దడు, పరగినా నా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినా నా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెదుడు, పరగినా నా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో హనుమంతుడు పరగినా నా విద్యల బలవంతుడు పెరిగినాడు చూడరో.
ఇప్పుడు మనము ఇక్కడ కోనేరుని చూద్దాం. ఈ కోనేరునైతే కొత్తగా తయారు చేశారు. మేము వెళ్ళినప్పుడైతే ఈ కోనేరులో వాటర్ అయితే లేదు. ఈ కోనేరులోనే స్నానం చేసి ఇక్కడి నుండే భక్తులు దర్శనానికి వెళ్తారట. ఈ పక్కనే కళ్యాణ కట్ట కూడా ఉంటుంది. మొక్కులు తీర్చుకున్న వాళ్ళు తప్పకుండా ఈ కళ్యాణ కట్ట దగ్గర గుండ్లు కొట్టించుకుంటారు. చూసారా, ఎక్కడ చూసినా మనకిక్కడ కోతులే దర్శనమిస్తాయి. మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నానండి, మా వీడియోని మొట్టమొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్టయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల, కామెంట్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల మరెన్నో పురాతనమైన దేవాలయాలను మీ ముందుకు తీసుకొస్తాను. ఎన్నో పురాతనమైన దేవాలయాలతో ఇప్పటికే మీ ముందుకొచ్చాను. మీ సపోర్టు చాలా చాలా బాగుంది. ఎప్పటికీ నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దర్శనం చేసుకొని టెంపుల్ నుండి బయటికైతే వచ్చేసాము. ఈ కొండపై నుంచి చూస్తే పార్కింగ్ ఏరియా చూసారా, ఇప్పటికే ఎన్ని వాహనాలు వచ్చి అక్కడున్నాయో మనకు తెలిసిపోతున్నాయి. మీరేదైనా కొనాలనుకుంటే కొండపైన కన్నా కొండ కింద షాపులు ఎక్కువగా ఉంటాయి, ధరలు కూడా తక్కువగా ఉంటాయి. కిందే కొనండి. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీలో ఎవరైనా కొండగట్టుకి వెళ్ళుంటే, స్వామివారి దర్శనం చేసుకొని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని పురాతనమైన అద్భుతమైన దేవాలయాలతో మీ ముందుకొస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.